రేపటి నుంచి భాద్రపద మాసం ప్రారంభం సందర్భంగా ఈ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. చాంద్రమాన రీత్యా చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండటం వలన ఇది భాద్రపద మాసం అని అంటారు. ఈ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తే ధన సమృద్ధి, ఆరోగ్యం ప్రాప్తిస్తాయని, ఉప్పు దానం, బెల్లం దానం కూడా ఈ మాసంలో విశేష ఫలితాలనిస్తాయని, ఈ మాసంలో పెరుగును విడిచిపెట్టాలని, ఈ మాసం ప్రారంభంలోనే స్త్రీలు మొక్కజొన్న గింజలు, దోసకాయ ముక్కలను తప్పక భుజించవలనని నియమం కూడా ఉంది. కొన్ని ప్రదేశాల్లో స్త్రీలు భాద్రపద శుక్ల తదియ రోజున హరితాళిక వ్రతం అని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం, జాగరణ చేస్తారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కష్టాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు తులతూగుతాయని అంటారు. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన రోజు. ఈ రోజున గణపతి పూజ, ఉపవాసం వంటివి విశేష ఫలితాలనిస్తాయి. ఈ పండుగ ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ రావడం మరింత విశేషాన్ని సంతరించుకుంటుంది. భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషి పంచమి జరుపుకుంటారు. ఇది కేవలం ఆడవారికి సంబంధించిన వ్రతమని అంటారు. ఈ వ్రతం చేయడం వలన స్త్రీలు ఋతుస్రావ సమయంలో చేసిన పాపాలన్నీ తొలగి పుణ్యఫలం లభిస్తుందని భవిష్య పురాణంలో చెప్పబడింది. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసినది బ్రాహ్మణుడికి అరటి పళ్ళు, నెయ్యి, పంచదార దక్షిణం ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేసి ఆ భోజనం ధాన్యం, పాలు, పెరుగు, ఉప్పు, పంచదారతో తయారు చేసినవి కాకుండా పండ్లను స్వీకరించాలి అని అంటారు. బౌద్ధ జయంతిని కూడా ఈ రోజునే జరుపుకుంటారు. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవనానికి వెలుగుబాట వేశాయి. ప్రపంచంలోని ధర్మ మత స్థాపనకు బుద్ధుడు అత్యున్నత స్థానం వహించాడనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు.